మొత్తం మీద తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూల్చడానికి కూడా వీళ్ళు సిద్ధమైనరు. రాజకీయ రంగు పులిమి విగ్రహాన్ని కూల్చివేసేందుకు congress యత్నం. అనుమతి లేదన్న సాకుతో విగ్రహం తొలగింపునకు అధికారులపై ఎమ్మెల్యే ఒత్తిడి, అడ్డుకున్న కామారెడ్డి గూడెం ప్రజలు అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెంలో తెలంగాణ తల్లి విగ్రహం కూల్చివేతకు యత్నిస్తున్న పంచాయతీ సిబ్బంది అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే అక్కడ ప్రజలు అడ్డుపడుతోని, అక్కడున్న ప్రజలు అడ్డుపడుతోని ఈ విగ్రహము కూల్చడానికి ఆల్రెడీ జేసీబీని తీసుకొచ్చిండ్రు. తెలంగాణ తల్లి విగ్రహం కూల్చే అవసరం ఇయ్యాలి ఈ congress నాయకులకు ఏం ఏర్పడ్డది? అరే బాబు, మీరేమన్నా చేసి చూపెట్టాలంటే ప్రజలకు మంచి చేసి చూపెట్టండి, ప్రజలు ఏమన్నా బాగుపడే అంశాల మీద దృష్టి పెట్టండి, ప్రజలకేమన్నా మంచి పాలన అందిద్దామని ముందడుగు పోండి. కానీ విగ్రహాలు కూల్చుకుంటా, పేర్లు మార్పుకుంటా ఎంతగానో ఇంత నీచమైన కార్యక్రమాలకు దిగజారుతారు చెప్పుండ్రి. తెలంగాణలో kcr ఆనవాలు లేకుండా చేస్తానని పదే పదే చెప్తున్న cm revanth రెడ్డి వ్యాఖ్యలను పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నిజం చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా ఉంది. నియోజకవర్గంలోని దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెం ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి రాజకీయ రంగు పులిమి కూల్చివేసేందుకు congress పెద్దలు విఫల యత్నం చేసినట్టు తెలిసింది. brs మండల కార్యదర్శి చింతరవి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏమమ్మా యశస్వినమ్మ ఎమ్మెల్యే గారు, ఆంధ్ర ప్రజలకు ఇట్లా, లేకపోతే మీరు విదేశాలలో ఉండొచ్చిన విదేశ ప్రజలకు ఇట్లా ఓటేస్తే గెలిచి ఇయ్యాల ఎమ్మెల్యే కుర్చీలో కూర్చున్నారా మీరు? తెలంగాణ ప్రజలే కదా మిమ్మల్ని ఓటేసి గెలిపించి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది. అల్లా తెలంగాణ ప్రజలంటే తెలంగాణ తల్లియే కదా. తెలంగాణ తల్లి విగ్రహం లేని తెలంగాణ ప్రజలు ఎక్కడిది? తెలంగాణ ప్రజలు లేని తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడిది? ఇలా తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నాలు ఏమన్నా ఉంటే మానుకోండి. ఇది హెచ్చరిక మాత్రమే. తెలంగాణ బిడ్డలుగా, తెలంగాణ రక్తము అనువనువునా పారుతున్న బిడ్డలుగా మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఎటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డా కూడా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత చూస్తారు మీరు. ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూల్చాల్సిన అవసరం ఏమున్నదమ్మా మీకు? మీరు ఎన్ఆర్ఐలు ఓట్లయితే గెలిచిన వాళ్ళు కాదు కదా, తెలంగాణ ప్రజలు ఓట్లయితే గెలిచిన వాళ్ళే కదా. తెలంగాణ ప్రజలు నిత్యము అనువనువు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒంటి నిండా నింపుకున్నలే కదా. ఇయ్యల్లా తెలంగాణ తల్లి మీద అభిమానం ఏర్పరచుకున్నలే కదా. ఇయ్యల్లా ఇలా విగ్రహాన్ని కూల్చేసేందుకు ఇట్లాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తా ఉన్నారు మీరు? కంపల్సరీ ఇట్లాంటి కార్యక్రమాలు మానుకోవాల్సిందే. మీరు మీ ఇష్టారీతిన వ్యవహరిస్తాం, మీ ఇష్టారీతిన అది చేస్తామని అంటే ఏమనాలో తెలియని మీరే ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడితే అన్ని విధాల పాలన మీద పట్టున్నోళ్ళు, సరే ఏలుబడి చెయ్యని ఏలని అని చెప్పేసి పక్కకు జరిగిన వాళ్ళు తలుసుకుంటే ఏం చేస్తారో మరి ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద మీరు పోయిన తాప ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడితే, పోయిన ప్రభుత్వం కనుక విగ్రహాలు కూల్చాలి, విశ్వవిద్యాలయాలు కూల్చాలి, కట్టించిన అన్ని కూల్చాలి అని చెప్పేసి ముంగడికి పోతే మాత్రం ఇలా congress కు సంబంధించిన ఒక్క ఆవగింజంత ఆనవాలు కూడా మిగిలేది కాదు తెలంగాణ రాష్ట్రంలో పోయిన 10 ఏళ్లల్లా ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపితే. ఇలా kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాం, kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లే ప్రయత్నాలు చేసిండ్రు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్లు చేసుకొని మరి మళ్ళా ముస్తాబయ్యి తెలంగాణ మాగాణులు బీడు భూములు నింపేటందుకు తడిపేటందుకు ముంగటి గదులుతా ఉన్నది. అది చాలదా kcr ఆనవాళ్ళను చెరపలేరు, చెరిపే తరం ఎవ్వరిది కాదు అని చెప్పేసి పనులు ఊసిపోని పసిపోరని అడిగినా చెప్తారు తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరంటే kcr అని చెప్పేసి.